హాయ్ అండి, కొరియర్ చేయడానికైతే తిరుగుతున్నాము. ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు టైం అయిపోయింది అన్నారు. ఇంకా ఇప్పుడైతే చీరాల వెళ్తున్నాం. ఎండ మాడిపోతుంది, ఖచ్చితంగా 1 గంట అయిందనమాట. నాకు టైమింగ్స్ తెలీదు, అంటే ఫస్ట్ టైం కదా, టైమింగ్స్ తెలియక మేమైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు టైం అయిపోయింది అన్నారు. చీరాలు అయితే వేస్తారని చెప్పేసి ఇప్పుడు చీరాలు అయితే వెళ్తున్నాం. అసలు ఆ ఎండలో వెళ్తుంటే మొహం మామూలుగా మాడిపోవట్లేదు. ఇంకా మా వారి గుండె అయితే చెప్పవసరం లేదనమాట. ఫస్ట్ అయితే బస్ స్టాండ్ దగ్గరకు వచ్చాము. బస్ స్టాండ్ చాలామంది కామెంట్ చేశారు, బస్ స్టాండ్లో కనుక్కోండి, మాకు బస్ స్టాండ్ దగ్గరని. ఇక్కడ చాలా రేట్స్ చెప్తున్నారు. రేట్లని కాదు, అది డోర్ డెలివరీ వెళ్ళదంట. అది కూడా ఒక్కొక్క ఊరికి వచ్చేసి 4 ప్లేస్లే చెప్తున్నారనమాట. వాళ్ళు వచ్చి తీసుకోవడానికి కానీ మేము వేయడానికి కానీ చాలా లాంగ్ ప్రాసెస్ అయితే ఉంది. ఆ తర్వాత ఇంకా పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చాము. పోస్ట్ ఆఫీస్లో గంట కూర్చున్నాం. గంట కూర్చున్నా కూడా వాళ్ళు గంట కూర్చున్నాక అవి పార్సిల్ చేయమన్నారు. లిక్విడ్గా ఉంది కదా, మా పేపర్స్ అన్నీ పాడైపోతాయి అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి కొరియర్ ఆఫీస్కి వచ్చేసాం. ఇక్కడైతే చాలా రేట్స్ చెప్తున్నారనమాట. మీకోసం ఇవన్నీ తిరిగి నేను లాస్ట్కి అయితే ఇంకా మళ్ళీ నిన్న ఎక్కడైతే పోస్ట్ చేశానో మళ్ళీ అదే ప్లేస్కి వచ్చాను అనమాట. కానీ అక్కడ టైం అయిపోయింది కాబట్టి నేను రేపు వేస్తాను. ఇదంతా కూడా రాత్రి నేను పార్సిల్ అంటే ఇవన్నీ కూడా మాకు ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి కూడా పంపిస్తాను. చాలామంది మనీ కొట్టి పంపిస్తాను, మాకు ఇంకా రాలేదు పార్సిల్ చేశారని అడుగుతున్నారు. నేను తప్పకుండా చేశాను, తప్పకుండా పంపిస్తాను అనమాట.
కదా నేను ఇప్పటి వరకు చీరాల్లో ఎలా తిరిగి వస్తున్నానో, అసలు ఎండ మామూలుగా లేదనమాట. మొహం అంతా కూడా మాడిపోయింది. చాలా అయితే చాలా తిరిగి వచ్చేసాను. అసలు అవన్నీ కూడా నేను ఒకటి అనుకుంటే ఒకటి జరిగిందనమాట. పోస్ట్ ఆఫీస్లో నాకు టైమింగ్స్ తెలియక వెళ్ళి అవి తను వేసుకొని అంటే మళ్ళీ చీరాలు వెళ్ళి అక్కడ కనుక్కొని వెయిట్ చేసి ఒక 1 అవర్ వెయిట్ చేసాను అనమాట. తర్వాత వాళ్ళు అక్కడ వేసుకోమని చెప్పారు. తర్వాత కొరియర్ ఆఫీస్కి వస్తే అక్కడ ఛార్జెస్ చాలా చెప్తున్నారనమాట. అక్కడి నుంచి నేను మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళాను. బస్ స్టాండ్ దగ్గర కూడా కనుక్కున్నాను. అక్కడైతే కొన్ని ఏరియాస్కి అయితే లేవంట, అసలు డోర్ డెలివరీ లేదు. నిన్న ఒక ఆవిడ ఫోన్ చేసి డోర్ డెలివరీ కూడా ఉంది, మీరు కనుక్కోండి, నాకు డోర్ డెలివరీ బస్కే వేయండి అని చెప్పారు. బస్సుకి కూడా హైదరాబాద్కి వస్తే ఒక 4 పేర్లు, ఇంకా కొన్ని ఊళ్ళకి వస్తే కొన్ని కొన్ని ఏరియాస్కే చెప్తున్నారు. బస్సు మనకి వాళ్ళ వెళ్ళే ఊర్ల వరకు, పల్లెటూర్లకి అటు సైడ్ వెళ్ళదంట. పోస్ట్ ఆఫీస్ అయితే ఎక్కడికైనా వెళ్తుంది. కొరియర్ అయితే మాత్రం ఛార్జెస్ చాలా చెప్తున్నారు. మాకు ఫస్ట్ టైం కదా, ప్యాకింగ్స్ కూడా వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. మళ్ళీ ఇప్పుడు నేను ప్యాక్ చేసిన మొత్తం ఓపెన్ చేసి మళ్ళీ ప్యాకింగ్ చేయాలి. కొంచెం అంటే రేపు పోస్ట్ చేస్తాను, ఇవాళ పోస్ట్ చేయాలనుకుని కొన్ని అయితే ఆగిపోయినాయి అనమాట. నేను ఒక 10 మందికి ప్యాకింగ్ చేస్తే నైటు రాత్రి 12 అయిందనమాట నేను ప్యాకింగ్ చేసుకునేటప్పటికి. అవన్నీ మనకు కావాల్సినవి అన్నీ తెచ్చుకొని బాక్సులు అవన్నీ gum ప్యాకెట్స్ కదా లీక్ అయిపోతాయి. గమ్ము ఏంటంటే మళ్ళీ వాళ్ళ లెటర్స్ అన్నిటికి కూడా అంటుకునిద్ది అని చెప్పేసి వాళ్ళైతే gum ప్యాకెట్స్ వేయమని చెప్పారు.
చీరాలు అయితే ఇప్పుడుపాయలో ఆవిడ వేస్తుందనమాట. ఫస్ట్ కొరియర్ అయితే నేను తిరుపతి పంపించాను. ఆవిడ ఫీడ్బ్యాక్ ఎలా ఉండిద్దో అని నేను చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే gum ప్యాకెట్స్ కదా, లీక్ అవుతాయి ఏమో, అవన్నీ కూడా నాకు చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. తను వచ్చాక నేను చెప్పాను అసలు ఎలా ఉంటుంది ఏంటని. అంటే వాడాక కాదు, కొరియర్ అనేది ఎలా ఉండిద్దో నాకు చెప్తే దాన్ని బట్టి నేను ఇంకా కొంచెం ధైర్యంగా ముందుకెళ్తానమాట. మనకి ఈ బాక్సులు ఎక్కడ అమ్ముతారు అవన్నీ కూడా నేను తెలుసుకోవడానికి చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ తెలుసుకొని నిదానంగా ఒకరి తర్వాత ఒకరికి నేను కొరియర్ అయితే చేస్తాను. ఒక 1 వీక్ అట్లా టైం అడుగుతున్నాను అనమాట. వన్ వీక్ లోపు అయితే మీకు కంపల్సరీ నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. చాలామంది బాగా రెస్పాండ్ అవుతున్నారు. నాకు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా బాగా మాట్లాడుతున్నారు. ఎంతకాలం నుంచో పరిచయం ఉన్నట్టు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారో చాలా అండి చాలా హ్యాపీ అండి. నాకు మాట్లాడినందుకు కూడా, నాకు మాట్లాడిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఫోన్లో చాలా బాగా మాట్లాడుతున్నారు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. చాలా thanks అండి. అసలు నాకు ఎంత సపోర్ట్ ఇస్తున్నారు. నాకు ఒక రకంగా చెప్పాలంటే నేను ఫస్ట్ ఛానల్ పెట్టేసి 3 ఇయర్స్ దాటిందనమాట. ఇంత ఎంకరేజ్మెంట్ ఎవ్వరు కూడా ఇవ్వలేదనమాట. అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు ఎంకరేజ్మెంట్ కానీ అసలు ఎంత బాగా నాకు నిన్నటి నుంచి చాలా హ్యాపీ. నిన్న మొన్న సండే రోజు కూడా చాలా కాల్స్ వచ్చినాయి. నిన్నంతా కూడా కాల్స్లోనే నా టైం మొత్తం అయిపోయింది. వీడియో తీయలేదు, ఎడిటింగ్లు, పోస్టింగ్లు. అసలు ఇప్పుడు నేను ఒక వీడియో అప్లోడ్ పెట్టాలంటే నా దగ్గర వీడియో లేదనమాట. వీడియో తీయడానికి లేదు, ఒకవేళ వీడియో తీసిన ఎడిటింగ్కి టైం లేదు. ఓన్లీ కాల్స్ మాట్లాడటానికే నా టైం అంతా సరిపోతుంది. నాకు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇలా ఫోన్ చేసి మాట్లాడతా, మీరు ఏం చేస్తారు అవన్నీ కూడా చాలా అడుగుతున్నారు. అందరికీ కూడా నేను చక్కగా రిప్లై ఇస్తున్నాను. నేను కూడా వాళ్ళు బాగా మాట్లాడుతున్నాం అమ్మా అని చెప్పేసి కామెంట్ అయితే ఇస్తున్నారు అనమాట. చాలా చాలా thanks అండి మీకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను. కొరియర్స్ మాకు గమ్ బ్యాగ్స్ కావాలని ఫోన్ చేస్తున్నారు, ఇంకా మనీ పంపిస్తున్నారు. నేను అందరికీ కూడా పంపిస్తాను, రిప్లై ఇస్తాను. ఒకవేళ వాట్సాప్లో నాకు ఇంగ్లీష్ రాదనమాట, నాకు అర్థమైనంత వరకు అయితే నేను కొన్నిటి వరకు అయితే ఇస్తానన్నమాట. కొన్ని మా పాప వచ్చి 5 కాడ నుంచి తనే రిప్లై ఇచ్చిద్ది అనమాట. నిన్న కూడా 5 తర్వాత తనే ఇచ్చింది. ఇంకా నాకు స్పెల్లింగ్స్ తెలియకపోతే తను దగ్గర తనకి చెప్తానమాట, ఇట్లా వచ్చినాయి కొంచెం రిప్లై ఇవ్వంటే తను ఇస్తుంది. comments కి అయితే నేను చాలా వాటికి రిప్లై ఇవ్వలేదన్నమాట, కొన్ని వాటికే. అంటే నాకు టైం ఉండలేదు. నాకు అది ఓపెన్ చేసినప్పుడల్లా 1-2 అట్లా ఇస్తున్నాను అనమాట రిప్లై. ఇప్పుడైతే ఇంకా తొందరగానే రిప్లై ఇస్తాను. నేను లైవ్ చేద్దాం అనుకుంటున్నా, కానీ లైవ్లో మనకి మళ్ళీ నా నెట్ సరిపోయిద్దో లేదో, మనకి వైఫై లేదనమాట, నెట్ సరిపోయిద్దో లేదో ఒక చిన్న డౌట్ అనమాట. అందుకని చెప్పి ఎందుకైనా మంచిది ఒక వీడియోనే చేద్దాము. కావాలంటే లైవ్లో అయితే ఇంకా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు అనమాట. గమ్ము గురించి కానీ, మేము చేసే పని చాలామందికి తెలియదు. ఎందుకంటే అంటే ఇప్పుడు మీ ఈ మగ్గం వర్క్లోనే పుట్టేసి ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి వర్క్ గురించి తెలియదంట. నిన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్తే అక్కడ పోస్టు అవి రాసే అతను కూడా నేను పుట్టింది ఈ పుట్టకే కానీ నాకు వాటి గురించి తెలియదమ్మా అంటే, మేము పార్సిల్ వేస్తుంటే ఏంటి అని అడుగుతున్నారు. గమ్ము దేని గురించి వాడతారంటే మగ్గానికని అంటే ఆ మేడంకి తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. కరెక్ట్గా చేయకపోతే నేను చెప్పాను అనమాట. అప్పుడు అంటున్నాడు నేను పుట్టింది ఆ పుట్టకేనమ్మా, నాకు ఇవన్నీ తెలియదని. మళ్ళీ కొంతమంది చుట్టుపక్కల మగ్గాలు లేకుండా కొంచెం దూరంగా అట్లా మీరు ఎలా చేస్తారు ఇవన్నీ డౌట్స్ ఉంటాయి కదా, వాటిలన్నిటికి కూడా మేము ఎలా అంటే ఇప్పుడు జస్ట్ ఒక 1 అవర్ క్రితం ఫోన్ చేశారనమాట. మీరు నేస్తారు కదా ఆ పోగులు దాంట్లో వేస్తారా అది ఇది అని కూడా అడిగారనమాట. అవన్నిటికి కూడా నేను వీడియోస్ రూపంలో మీకు చూస్తే అంటే మీకు రావచ్చు, ఒకళ్ళకే రావచ్చు డౌట్, వాళ్ళు అడుగుతారు, ఇంకా నలుగురు తెలుసుకుంటారు కదా. నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను మేడం. ఇంకొక విషయం ఏంటంటే నేను కొంతమందికి comments, కొన్ని comments వీడియోలు ఎంత అవ్వకూడదు కదా, వీడియోలు ఎంత అవ్వకుండా చూసుకుందాము. ఇంకా చాలా మాట్లాడాల్సినవి ఉన్నాయి, ఈ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మొత్తం ఒక వీడియోలో మాట్లాడినా మీకు కొంచెం బోర్ కొట్టిద్ది, నాకు మళ్ళీ వీడియో లెంత్ అయిపోయి చాలామంది మొత్తం వరకు అంతా చూడరు కదా వీడియో మొత్తము. దానికోసం అని చెప్పేసి నేను కొన్ని comments అయితే రాసుకున్నాను. రోజుకి కొన్నాటికి నాకు ఇంగ్లీష్ రాదు, టైపింగ్ కూడా చాలా లేట్ అనమాట టైపింగ్. ఇంకా మైక్లో అడుగుతాను ఒక్కొక్కసారి, ఆ గూగుల్ తల్లి నా మీద దయదలిస్తే కరెక్ట్గా కొట్టిద్ది, లేదంటే ఆమెకి ఇష్టం వచ్చి నీ కొట్టిద్ది. అది కూడా లేదంటే ఒక్కోసారి అస్సలు నేను ఒక 4-5 సార్లు అరిచినా కూడా తను వినిపించుకోదనమాట ఆ గూగుల్ తల్లి అని ఆమె. అందుకని చెప్పేసి నేను పేపర్ మీద ఎక్కించుకున్నాను కొన్ని comments, అన్నీ కాదండి. ఈరోజు ఇంతవరకు చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి రేపు ఇంకొన్ని నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే మనకి ఇంకా కొరియర్ పార్సిల్ చేయాల్సింది. అస్సలు నా మిషన్ వర్క్ అయితే గురువారం నుంచి ఇంతవరకు నేను మిషన్ వైపు చూడలేదు. అన్ని యూనిఫామ్స్ ఉన్నాయి, యూనిఫామ్స్ కూడా కుట్టకుండా ఈ gum ప్యాకెట్స్ ఎలా పార్సిల్ చేయాలి, ఎలా కొరియర్ ఎలా చేయాలి, కొరియర్ ఆఫీస్లో, పోస్ట్ ఆఫీస్లో, బస్ స్టాండ్కి, మళ్ళీ ప్యాకింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ తెలుసుకోవడానికి నాకు టైం అంతా పట్టింది. చాలామంది రెస్పాండ్ అవుతున్నారు కదా, నాకు ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట, వాళ్ళకి తెలియదు కదా పంపిస్తామని. నేనైతే ప్రతి ఒక్కరికి పంపిస్తానండి. ఒకలా ఫోన్పే చేసాము, కొంతమంది మేము నిన్న చేసాము పంపించారు అని కూడా ఫోన్ చేస్తున్నారు. నేను రేపు కాకపోయినా ఎల్లుండైనా ప్రతి ఒక్కళ్ళ దానికి మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీస్తున్నారు కదా, నేను ప్యాకింగ్ చేయగానే వాళ్ళకి ఫోటో పెడుతున్నాను. నేను ఇంకా మనకి ఆర్డర్స్ వస్తాయో రావో తెలియదు కదా, gum ప్యాకెట్స్ కూడా నేను కొంచెం కొంచెమే తెచ్చుకుంటున్నాను, ఎక్కువ తీసుకొచ్చుకోవట్లేదు. ఎందుకంటే మనకి ఎక్కువ వెళ్తాయో లేదో తెలియదు కాబట్టి, నాకు కొరియర్ కొత్త కాబట్టి వాటిలన్నిటికీ కూడా నాకు కొంచెం టైం పట్టిద్దండి. ఒక ఒక్కసారి అంటే నేను ఒక్కటే పార్సిల్ చేసింది, నిన్న ఒకటి ఇవాళ ఒకటేనమాట. పోస్ట్ నేను ఇవాళ ఈరోజు అయితే నిన్న ఒకటైతే చేసేసాను తిరుపతికి. ఈ రోజు అయితే ఒకటి చేశాను, కానీ నేను టైం అయిపోయాక వెళ్ళాను. అంటే పోస్ట్ ఆఫీసు 3 దాకా ఉండిద్ది అనుకున్నాను, కాకపోతే వాళ్ళు 1 గంట వరకు ఉంటారంట. తెలీదు, అక్కడికి వెళ్ళాక తెలిసింది. ఇప్పుడైతే నేను ప్రతి ఒక్కరికి పంపిస్తాను. మీరు ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. అంటే మేము ఫోన్పే చేసాము, తను పంపించిద్దా లేదని నాకు మీకు ఒకవేళ నా నెంబర్ మీ దగ్గర ఉంది కాబట్టి ఫోన్ చేసి అడగచ్చు, నేను రిప్లై కూడా ఇస్తాను. కాబట్టి నాకు మీరు ఫోన్పే చేశాక ఒక 3 డేస్ అన్న టైం అయితే ఇవ్వండి. నేను అవి ప్యాకింగ్ అయిపోయాక నేను ఖచ్చితంగా మీకు ఫోటో పెడతాను. అంటే స్టార్టింగ్ నుంచి రావాలి కదండి, ఫస్ట్ ఫోన్పే చేసిన వాళ్ళకంటే కింద నుంచి వస్తుంది అనమాట. ఫస్ట్ చేసిన వాళ్ళకి, సెకండ్ చేసిన వాళ్ళకి అట్లా పెట్టాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఫోన్పే చేశారంటే నిన్న చేసిన వాళ్ళకి కూడా చెయ్యాలి కాబట్టి కొంచెం నిదానంగా పంపిస్తానమాట తప్పకుండా. ఇప్పుడైతే నేను comments కి రిప్లై ఇస్తాను, ఎందుకంటే వీడియోలు ఎంత అవ్వకూడదు కాబట్టి. ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఫోన్ నెంబర్ పెట్టండి ప్లీజ్. నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను. అంటే నేను ఫస్ట్ పెట్టిన వీడియోకి అనమాట. అంటే ఇప్పుడు నేను gum కలుపుతా పెట్టాను కదా ఆ వీడియోకి, ఈ వీళ్ళు ఆ వీడియో చూసారో లేదో ఒకసారి అయితే ఆ వీడియో చూడండి. నేను ఫోన్ నెంబర్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి నేను మంగళగిరిలో ఉంటాను. నా పేర్లు అయితే నేను రాసుకోలేదండి, ఓన్లీ comments వరకు రాసుకున్నాను. ఇంగ్లీష్ కూడా నాకు కొన్ని కొన్ని అర్థం కావన్నమాట, తెలుగు అయితే మాత్రం బాగానే చదువుతాను. నేను మంగళగిరిలో ఉంటాను, నాకు ఎక్కడ దొరుకుతుంది, మీ ఫోన్ నెంబర్ పంపండి దయచేసి. మంగళగిరిలో ఎక్కడ దొరికిద్దో నాకు తెలియదండి. మగ్గాలు నేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళు ఎక్కడ తెచ్చుకుంటున్నారో మీకైతే చెప్తారు. మీకు దగ్గరలో మగ్గాలు నేసే, మంగళగిరిలో మగ్గాలు నేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి, అంటే పట్టు నేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. కాటన్ నేసే వాళ్ళ దగ్గరికి అయితే అడగమండి, కాటన్ వాళ్ళకి అయితే పట్టు గమ్ముతో అవసరం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మీ ఫోన్ నెంబర్ కూడా పంపండి అన్నారు. ఫోన్ నెంబరు ఆ వీడియోలో చూడండి. నేను ఇంకా కొంతమందికి అయితే మాత్రం comments కింద ఒక ఇద్దరు ముగ్గురికి అయితే ఫోన్ నెంబర్స్ పెట్టాను అనమాట. రిప్లై నాది రిప్లై ఉండిద్ది కదా, వాటిల్లో చూసిన లాస్ట్ నుంచి చూడండి. అంటే ఈ స్టార్టింగ్లో ఫస్ట్ మనకి కామెంట్ చేస్తారు కదా, అవైతే తీసుకున్నాను. ఇప్పుడు చేసిన వాటికైతే నేను రిప్లై ఇవ్వటం లేదనమాట, కొన్నే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అమ్మాయి నాకు డబ్బా కొరియర్ చేసి పెట్టు, నేను కాటన్ శారీలు మాత్రమే కడతాను, గంజి తయారీ వాడకం కష్టంగా ఉంది, నీ నెంబర్ చెప్తే ఫోన్ చేయగలను. ఓకే మేడం, నేను క్యాన్ చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు అనమాట, మాకు క్యాన్ కావాలి, క్యాన్ పంపించండి అని. క్యాన్ అయితే నాకు ఐడియా లేదు మేడం, మాకు అది చాలామందికి చెప్పాను అనమాట. మాకు షావుకారు ఇస్తారు, ఆ వీడియోలో కూడా చెప్పాను. మాకు మగ్గం మెటీరియల్స్ అన్నీ కూడా మా షావుకారు ఇస్తారు, మేము శారీ నేసి పంపిస్తాము. ఆ మగ్గం మెటీరియల్లో వాళ్ళు ఆ గమ్ము మాకు మేము కనుక్కొని ఆ డబ్బా ఎంత పడుతుంది, ఎక్కడ అసలు ఫస్ట్ ఎక్కడ దొరుకుతున్నది నాకు ఐడియా లేదనమాట. అదంతా తెలుసుకొని నేను ఖచ్చితంగా వీడియోలో మీకు డబ్బా అవైలబుల్ అని చెప్తానమాట. నెక్స్ట్ వీడియోలో లేదంటే తర్వాత వీడియోలో చెప్తాను, తప్పకుండా పంపిస్తాను. ఇంకా ఫోన్ నెంబర్ అడిగారు, ఫోన్ నెంబర్ నేను ఆల్రెడీ మనకి వీడియో ఒకటి పెట్టాను, ఫోన్ నెంబర్ పెట్టేసి, లేదంటే comments లాస్ట్ comments ఒక 2-3 చూడండి, వాటికైతే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి నాకు కావాలి ఎలా, మీకు కావాలంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయడమే, నేను వాట్సాప్లో మీకు మెసేజ్ చేస్తాను. హాయ్, నాకు gum ప్యాకెట్ కావాలి. ఓకే మేడం, మీరు కూడా వాట్సాప్లో ఆ వీడియోలో నేను నెంబర్ ఇచ్చాను, వాట్సాప్లో అయితే నాకు మెసేజ్ అయితే చేయండి. నాకు కావాలి, మీరు కూడా వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. ఏ శారీ అయినా పెట్టినా పర్లేదా, పెట్టుకోవచ్చండి. ఏ శారీస్కైనా ఇబ్బంది ఉండదు. పట్టు sarees అంటే comments నేను అన్నీ చదివాను, పట్టు శారీస్కి కాటన్ శారీస్కి అన్నిటికీ పెట్టుకోవచ్చు అనమాట. ఇబ్బంది ఏం లేదు అసలు, గమ్ము వల్ల మీరు ఏం ఇబ్బంది పడవసరం లేదు. ఇంకా కొంచెం ఘాటి కూడా ఉన్నాయి దీంట్లో కాదు, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవన్నీ స్టార్టింగ్లో వచ్చినాయి, చాలా మంచిగా నాకు రెస్పాండ్ అవుతున్నారనమాట ఆ వీడియోకి అయితే. comments కానీ లేకపోతే మనకి వాట్సాప్లో మెసేజ్లు కానీ, వాట్సాప్లో కాల్ చేసి మాట్లాడుతున్నారు, నార్మల్ కాల్ చేసి మాట్లాడుతున్నారు, చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. చాలా చాలా thanks అండి, అసలు మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నాకు కూడా కావాలి ఫోన్పే నెంబర్ ప్లీజ్. ఆ ఫోన్పే నెంబర్ కూడా నేను వాట్సాప్లోకి వస్తే మెసేజ్ చేస్తాను. రేటు చెప్పండి అండి, మాకు కావాలి, ఎలా ఆర్డర్ పెట్టాలి చెప్పండి. రేట్ అయితే నేను వాట్సాప్లోనే చెప్తానండి. ఇప్పుడు ప్రజెంట్ కామెంట్ కూడా నేను చదివాను, మీరు వీడియోలో చెప్పచ్చు కదని వీడియోలో చెప్పనండి, నాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, నేను పర్సనల్గానే చెప్తాను. రేట్ అయితే మామూలుగా అయితే చెప్దాం అనుకున్నాను, కానీ పర్సనల్గానే చెప్దాం అనుకుంటున్నాను అనమాట. అవన్నీ చెప్పలేం కదా, అంటే మేము వీవింగ్ చేస్తాము, అవి కొంతమందికి స్ప్రెడ్ అయ్యి మళ్ళీ నా బిజినెస్కి కొంచెం ఏదన్నా విద్దని పర్సనల్గా, అందుకని నేను వాట్సాప్లోనే మెసేజ్ చేస్తాను రేటు. అలా ఇష్టమైతేనే తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీకు షాప్ ఉందా లేదంటే మీరు తయారు చేస్తున్నారని అడుగుతున్నారు. మేము తయారు చెయ్యము, ఎలా తయారు చేస్తారని అడుగుతున్నారు. మాకు ఎలా తయారు చేస్తారో కూడా తెలియదు. నేను వీడియో అయితే బిజినెస్ పర్పస్ కోసం పెట్టలేదు. నా శారీస్కి నేను gum పెట్టుకుంటానండి, గమ్ము నా శారీస్కి పెట్టుకుంటాను కాబట్టి ఎవరికన్నా యూస్ అవుద్దేమో. అస్సలు నా చుట్టుపక్కల మేము చేసే పని మాకు మళ్ళీ gum ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి తెలియదు gum పెట్టుకోవచ్చని.
నేను ఒక ఇద్దరు ముగ్గురికి చెప్తాను gum పెడతారా sarees అని అడిగారు అనమాట, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మా ఇరుగు పొరుగు అట్లాగా. సరే ఒక వీడియో చేసి ఎందుకు పెట్టకూడదు అని చెప్పేసి నేను gum పెట్టేటప్పుడు వీడియో అయితే తీసాను అనమాట. చాలా బాగా రెస్పాండ్ అయింది, వీడియో అయితే బాగానే వెళ్ళింది. కానీ మేము మాది షాప్ లేదు, నేను బయట కొనుక్కొచ్చి మీకు అయితే కొరియర్ చేస్తున్నాను అనమాట. కొంతమంది రేట్ చెప్పాక మేము చీరాలు వచ్చి తెచ్చుకుంటాము, కొరియర్ ఛార్జెస్ చెప్పాక కొరియర్ ఛార్జెస్ అయితే చాలా రేట్ అడుగు. ఒక్క ప్యాకెట్కి ఇప్పుడు మేము అడిగొస్తున్నాము, ఒక్క ప్యాకెట్కి వచ్చేసి 100 రూపీస్. ఇంకొకటి ఏంటంటే ఏరియాని, అంటే వైజాగ్ అయితే ఒకటి, హైదరాబాద్ ఒకటి, గుంటూరు ఒకటి, అట్లా సపరేట్ సపరేట్ ఛార్జెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్కి అయితే అట్లా ఏం కాదండి, ఏ ఊరైనా కూడా ఒకటే ఛార్జ్ అనమాట. ఇప్పుడు కేజీకి ఎంత, నేను వాట్సాప్లో మీకు చెప్తున్నాను కదా, కేజీకి ఎంత, 2 కేజీలకి ఎంత అని చెప్పేసి. పోస్ట్ ఆఫీస్లో వాళ్ళు ఏం చెప్పారంటే ఊర్లు బట్టి కాదండి, ఎక్కడికైనా ఇదే రేటు అని అయితే చెప్పారు. దాన్ని బట్టే నేను మీకు మెసేజ్ అయితే చేస్తున్నాను అనమాట. నేను ఒక పేపర్ మీద రాసుకొచ్చుకున్నాను, దాన్ని బట్టి మీకు మెసేజ్ చేస్తున్నాను. అందుకని చెప్పేసి నేను రేట్ అయితే చెప్పట్లేదు. కొరియర్ ఛార్జెస్ కూడా ప్యాకెట్స్ని బట్టి, ఎన్ని ప్యాకెట్స్ తీసుకుంటే అన్ని ప్యాకెట్స్. కొంతమంది ఆర్డర్ పెట్టేసి మేము చీరాలు వచ్చి తెచ్చుకుంటామని చెప్తున్నారు. పర్లేదండి, మీరు చీరాలు వచ్చి తెచ్చుకున్నా, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకున్నా నాకు ఏం ఇబ్బంది లేదు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ కామెంట్ అనమాట, కాటన్ sarees కి కూడా పెట్టవచ్చా? కాటన్ sarees కూడా పెట్టవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. కాటన్ sarees పెట్టుకోవచ్చు, పట్టు sarees పెట్టుకోవచ్చు, ఏటికైనా పెట్టవచ్చు అనమాట. మీకు ఏ ప్రాబ్లం లేదు, మరక పడదు, బ్లాక్ కలర్ రాదు, ఏం పర్లేదు. గమ్ము కూడా మీకు హ్యాండ్తో కలుపుకోవచ్చు, ఇంకా మజ్జిగ కమ్ము ఉంటే కలుపుకోవచ్చు, లేదంటే బాటిల్లో పోసి కలుపుకోవచ్చు అనమాట. ఆ వీడియోస్ కూడా నేను ఎలా కలుపుకోవాలి, ఎలా వాడాలని కూడా మెసేజ్ చేస్తున్నారు, ఎలా కలుపుకోవాలని అడుగుతున్నారు ఫోన్ చేసి అడిగేవాళ్ళు కూడా. అవన్నీ కూడా నేను మీకు వీడియోస్ రూపంలో అంటే తెలిసిన, నాకు కొంతమంది 1-2 కాల్స్ అడుగుతూ ఉంటారు కదా, కొంతమంది మెసేజ్ చేసి అడుగుతుంటారు, అది అందరికీ తెలియదు కాబట్టి అందరికీ తెలిసేటట్టు నేనైతే మీకు ఒక వీడియో అయితే చేసి పెడతాను. కాటన్ sarees కి ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదనమాట. ఈరోజు అయితే ఏ comments చదివాను, రేపు ఇంకొన్ని comments నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని comments రాసుకొని చదివి వాటికి కూడా మీకు రిప్లై వివరంగా చెప్తానమాట. ఇంకా మీ ఆ comments లో వీడియోస్ రూపంలో కూడా చాలామంది నాకు వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే పట్టు sarees పెట్టచ్చా, లేదంటే కాటన్ sarees కూడా నేను పెట్టి చూపిస్తాను మీకు, రివ్యూ కూడా ఇస్తాను అనమాట. కాటన్ sarees పెట్టచ్చా, పట్టు sarees పెట్టచ్చా, ఓన్లీ హ్యాండ్లూమ్ sarees కే పెట్టాలా, అవన్నీ కూడా అడుగుతున్నారు. నేను అన్నిటికీ ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి.
sarees అడుగుతున్నారు కొంతమంది, పర్సనల్గా అడుగుతున్నారు. నేను ఆల్రెడీ పెట్టాను. మా దగ్గర హ్యాండ్లూమ్ శారీసేనండి, పట్టుకి పట్టు అయితే దొరకవు అనమాట. ఇక్కడ మేము మా చుట్టుపక్కల ఎక్కడ కూడా పట్టుకి పట్టు దొరకవు. ఒకవేళ దొరికేటట్టయితే నేను మీకు, అంటే మా మగ్గాలు ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల నేసే మగ్గాల దగ్గర ఆ sarees అనమాట. ఇక్కడెక్కడ లోకల్లో నేసేయి వాటిలో కూడా ప్యూర్ పట్టు ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి మోనో పట్టు అంట, అది కూడా నేను ఫస్ట్ టైం వింటాము. అంటే ఆ sarees మనకి ఫొటోస్ తీసుకొచ్చుకున్నాను కదా, వాళ్ళైతే చెప్పారు. అట్లా వేరే రకరకాలు ఉంటాయి అన్నమాట. మీరు ఏదన్నా శారీ నచ్చి కామెంట్ చేస్తే, ఈరోజు ఉదయం కూడా కొంతమంది ఒక ఇద్దరు అడిగినట్టున్నారు sarees పెట్టండి మేడం అని. ప్రతి ఒక్కరికి నేను వాట్సాప్లో పెట్టడానికి నాకు టైం చాలా టైం పడుతుందండి. ఎందుకంటే వాళ్ళకి రేట్లు కూడా పెట్టాలి కదా. నేను రేట్లు sarees రెండు కూడా యూట్యూబ్లో పెట్టాను, మీరైతే చూసుకొని ఒకసారి దాంట్లో ఏదైనా పిక్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకైతే సెండ్ చేయండి. నేను మీకు కావాలంటే ఇట్లానే gum ప్యాకెట్స్ లాగా కొరియర్ అయితే చేస్తానన్నమాట. ఇంకా మనకి ఏదన్నా ఒకటి రెండు ఆర్డర్స్ వస్తే ఇంకొన్ని sarees ఇంకొంతమంది దగ్గరికి వెళ్ళి నేను ఇంకొన్ని పిక్స్ తీసుకొచ్చి మీకు సెండ్ చేస్తానన్నమాట. మనకి ఆర్డర్ రాకుండా మనం ఎంత కష్టపడ్డా ఫలితం ఉండదు కదా. నాది ఇదే వర్క్ కాదు కదండి, టైలరింగ్ యూనిఫామ్స్ అయితే ఆగిపోయి ఉన్నాయి ఆల్రెడీ. సోమవారానికి లాస్ట్ సోమవారం ఇవ్వాల్సింది, నిన్న సోమవారం ఇచ్చాను. ఈ సోమవారం ఇవ్వాల్సింది మరి రేపు కానీ ఈ రోజు కానీ రేపు కానీ స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. వీడియో నచ్చిన ఇంతవరకు చాలండి, రేపు ఇంకా చాలా మాట్లాడుకుందాం. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా మీకు డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను ఇంకా రిప్లై అయితే ఇస్తాను అనమాట. Thanks for watching, bye అండి.